మండల కేంద్రమైన కొల్చారంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు ఆదివారం పోతంశెట్టిపల్లి హనుమమ్మ గార్డెన్లో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు రాగల వీరయ్య, ప్రభలింగం, నాగిరెడ్డి శర్మ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సుమారు నలభై మంది పూర్వ విద్యార్థులు కలుసుకున్నారు. అప్పుడు తమకు విద్యాబుద్ధులు చెప్పిన ఉపాధ్యాయులను పిలిపించి వారిని ఘనంగా సత్కరించి ఆశీస్సులు పొందారు. విద్యార్థులందరూ ఒకరికొకరు కుశల ప్రశ్నలు వేసుకుంటూ తమ బాల్య స్మృతులను గుర్తు చేసుకున్నారు. అనంతరం ఉపాధ్యాయులు మాట్లాడుతూ విద్యార్థులతో ఉపాధ్యాయులకు ఉన్న అనుబంధాన్ని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ కిషన్, శ్రీధర్, రవీందర్, భిక్షపతి, మురళి, రవీందర్, రామ్మోహన్, మల్లేశం, మాధవి, విజయలక్ష్మి, క్లాస్మేట్స్ అందరూ పాల్గొన్నారు.
మరి మాట్లాడడానికి ఒక రెండు నిమిషాలు మాట్లాడితే చెప్తాను. మరి మా మిత్రులు, తర్వాత మా సోదరులైనటువంటి ప్రభులింగం గారు, అదే రకంగా మరి మా గురువుతో సమానంగా రామచంద్ర శర్మ గారు, మరి అందరూ కూడా మరి ప్రేమైనటువంటి విద్యార్థులందరూ కూడా మరి ఈ సందర్భంగా మరి నన్ను అనుకోకుండా పిలిచింది.
తొంభై మూడు సంవత్సరాల విద్యార్థినులచే ఇక విజయలక్ష్మి అందరు కలిసి విద్యార్థులచే చిరు జ్ఞాపిక. రామచంద్ర శర్మ చిరు జ్ఞాపిక.
మేము రావాలంటే మీకెంతో బాధ, కానీ ఆ బాధను నివారించేందుకు మేము అనుకూలమైనటువంటి ఒక సాంకల్ప సంకల్పం చేత వచ్చి ఇక్కడికి మీకు మా యొక్క పురాతనమైనటువంటి ఒక విద్యను, చెప్పినటువంటి ఒక మాటలను మా ప్రభులింగ సార్ కూడా ఇప్పుడు అన్ని గాయ గేయంలో కూడా చేశారు. ఏ వేదంబు పఠించరోత భుజగం వేశాస్త్రముందూచె భావే విద్యాభ్యాసంబునర్చె చెంచే మంత్రముయించె పోతావిర్భావమును కావా శ్రీకాళ అత్తీశ్వర. ఇలా.
దినంగా మనం భావిస్తున్నాం కాబట్టి, మన యొక్క తెలంగాణ ఆవిర్భావ దినం కాబట్టి మీరందరూ కూడా ఒకసారి జై తెలంగాణ అంటే మీరందరూ జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. తల్లిదండ్రులకు పాదాభివందనము. మా గురువర్యులు మాధవానంద సరస్వతి స్వామి వారి యొక్క పాదపద్మములకు నమస్కారములు. దాదాపు గత ముప్పై సంవత్సరాలు దాటిపోయి విద్యను విద్యను అభ్యసించి దాటిపోయినటువంటి సందర్భంలో ఇప్పుడు మనం అందరం ఎంతో ఆనందదాయకము, ఎంతో సంతోషం. మీరందరూ కూడా ఆహ్వానించి మరి ఇక్కడ సన్మానం చేయడం అనేటువంటిది మాకు చాలా ఆనందదాయకము. మీలో ఇంకా గురుభక్తి ఉంది అని చెప్పుకోవడానికి ఇది ఒక గొప్ప నిదర్శనం కాబట్టి మీకు అందరికీ కూడా ఆ భగవంతుడు సన్ ఆయురారోగ్యాల ఐశ్వర్యంతో.